ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం జనవరి 22వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం వృషభ రాశి వారికి ఒక రాక్షసి ఎదురవుతుంది, జాగ్రత్తగా ఉండండి. అంటే ఎటువంటి రాక్షసి మీకు ఎదురు కాబోతుంది? అలాగే వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలను వీరు పొందుకుంటారు? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక వృషభ రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అలాగే అతీంద్రియ విద్యపై ఆసక్తి కూడా అధికంగా ఉంటుంది. అలాగే వీరు ఏ పని చేసినా కానీ ఆ పనిలో విజయకేతనం ఎగురవేయటానికి నిరంతరం శ్రమ పడుతూనే ఉంటారు. అంటే ఏది కూడా, అంటే ఏ ఫలితం కూడా అతి సులువుగా సాధించలేరు. అతి కష్టం మీద మాత్రమే ఫలితాలను సాధించగలుగుతారు. అయితే ముఖ్యంగా జనవరి 22వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి కనుక చూసినట్లయితే మీ యొక్క జీవితంలో చాలా కాలం క్రితం మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి ఒక వ్యక్తి, ఒక స్త్రీ మీకు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే తన మూలంగా మీరు ఒక రకంగా చెప్పాలంటే మానసిక వేదనకు గురయ్యారు. మీ యొక్క జీవితంలో తను ఒక పెద్ద విలన్ అని చెప్పుకోవచ్చు. అటువంటి ఒక వ్యక్తితో మీరు విభేదాలు వచ్చి చాలా కాలం నుండి దూరంగా ఉంటున్నారు. వారి ముఖం చూడటం కూడా మీకు ఇష్టం లేదు. అది మీరుగు పొరుగున ఉన్నటువంటి స్త్రీ కావచ్చు, లేకపోతే మీరు పనిచేసే చోట ఉండొచ్చు, మీ దూరపు బంధువుల్లో ఉండొచ్చు. ఇలా ఎవరైనా సరే చాలా కాలం నుండి వారి యొక్క ముఖం చూడటానికి కూడా మీరు ఇష్టపడటం లేదు. అనుకోకుండా ఊహించని విధంగా అటువంటి ఒక రాక్షసి, అంటే మీ యొక్క జీవితంలో తను ఒక రాక్షసి అనే చెప్పుకోవచ్చు. అటువంటి రాక్షసి ఎదురయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు మానసికంగా కొంత ఇబ్బందికరంగా ఈ రోజును గడపబోతున్నారు. అంటే మళ్లీ తిరిగి మీ యొక్క పాత జ్ఞాపకాలు మీకు గుర్తొస్తాయి. ఒకప్పుడు తన వల్ల మీరు ఎంతగా ఇబ్బంది పడ్డారో, ఎంతగా అవమానపడ్డారో, ఎంతగా మానసిక క్షోభను అనుభవించారో అదంతా కూడా గుర్తుకు వచ్చి మీరు కొంత డిప్రెషన్లోకి వెళ్లే అవకాశాలు కూడా లేకపోలేదు. అయితే యోగా, మెడిటేషన్ వంటివి మీకు ఈ సమయంలో చాలా శుభదాయకమైన ఫలితాలను అందిస్తాయి. ఇక మిగిలిన విషయాలు చూస్తే కనుక వృషభ రాశి వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయినటువంటి ఉద్యోగస్తులు ఉన్నారో మీకు ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంటే ఇదివరకు మీ యొక్క ఉద్యోగ జీవితం అనేది సాఫీగా సాధారణంగా సాగిపోయింది. కానీ ఈరోజు దినఫలాల ప్రకారం కాస్త స్ట్రెస్ ఎక్కువవుతుంది. ఇది మీకు ఇబ్బందికరంగా అనిపిస్తుంది. కానీ ఇది మీరు అలవాటుగా మార్చుకోవాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అయితే మీరు ఎంత కష్టపడితే అంత ఉన్నత శిఖరాలను చేరుకోగలుగుతారు అనే విషయాన్ని నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయినటువంటి ఉద్యోగస్తులు గుర్తుంచుకోవాలి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే చాలా కాలంగా ఉద్యోగ జీవితంలో కొనసాగుతున్న వారు ఉన్నారో వారు ఉద్యోగ జీవితంలో పై అధికారుల నుండి ప్రశంసలు కూడా దక్కించుకుంటారు. వ్యాపారస్తులకి కూడా లాభసాటి ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితం గురించి మీరు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని కూడా తీసుకోబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా ఈ రోజు చాలా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా బుధవారం జనవరి 22వ తేదీ వృషభ రాశి వారి యొక్క జీవితంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ చాలా కాలం క్రితం మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, మిమ్మల్ని మానసికంగా నలిగిపోయేలా చేసినటువంటి ఒక స్త్రీ ఎదురయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి